Hello guys, welcome back to our channel P S personal diaries. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా అండ్ మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే silver collection వ్లాగ్ అనమాట. సో పూజకి మనకి కావాల్సిన silver items అన్నీ ఒక వ్లాగ్ చేశాను. సో ఈ రోజు అయితే ఆ వ్లాగ్ మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మరి ఆలస్యం చేయకుండా వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? సో ఫస్ట్ శుభప్రదం కదా, అందుకే వినాయకుడితో స్టార్ట్ చేస్తున్నాను. మనకి ఏవైనా ఫెస్టివల్స్ వస్తున్నప్పుడు లైక్ వరలక్ష్మి వ్రతం కానీ వినాయక చవితి కానీ ఇట్లాగా సపరేట్గా ఫెస్టివల్స్ వస్తున్నప్పుడు ఆ దేవుడికి మనం అలంకరిస్తాం కదా, దానికోసమే ఇలాగా మాల అయితే తీసుకున్నాం అనమాట. ఇది silver అండ్ గోల్డ్ ప్లేటెడ్తోని మాల. సో మనకి మనకి పూజలకి బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ మాల అయితే తీసుకున్నాం అనమాట. పూజలో మనకి ముఖ్యంగా ఉపయోగపడేది కలసం అనమాట. దానికోసమే అష్టలక్ష్మి చెంబు తీసుకున్నాము. సో పైన అయితే మనకి వినాయకుడు వచ్చారు ఇక్కడ డిజైన్తో. ఇక్కడ వినాయకుడు అండ్ మనకి ఈ అష్టలక్ష్మి డిజైన్ అయితే వచ్చింది రౌండ్గా. ఇక్కడైతే మనకి వినాయకుడు అయితే వచ్చారు. సో ఇలాగే మనకి త్రిమూర్తుల పూజ కోసం ఉపయోగపడుతుంది అని చెప్పేసి మనం మూడు చెంబులు యూజ్ చేస్తాం కదా. సో ఇది కూడా మనకి అష్టలక్ష్మి చెంబే. సో ఇది ఫస్ట్ తీసుకున్నాము, ఆ తర్వాత ఈ చెంబు కూడా తీసుకున్నాము అండ్ ఇది. సో మనకి మూడు చెంబులు యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఇలాగ చెంబులు అయితే తీసుకున్నాం అనమాట. సో మనకి తాంబూలం ఇవ్వడానికి మనం గంధం పెట్టి కుంకుమ పెడతాం కదా ముత్తైదువులందరికీ. సో వాటి కోసమే ఈ ప్లేట్ అయితే తీసుకున్నాము. ఇది silver విత్ గోల్డ్ ప్లేటెడ్ అనమాట. ఇలా చక్కగా ఈ ప్లేట్ చుట్టూ ఇలా మువ్వలు, అంటే పట్టీలకి మనం మువ్వలు వస్తాయి కదా, సో ఆ టైప్ మువ్వలతో డిజైన్ అయితే వచ్చింది. ఇక్కడ చిన్న చిన్న కుందులు పెట్టి దీంట్లో కూడా మనకి గంధము పసుపుకి ఇలా పెట్టుకోవడానికి అండ్ మువ్వలతో డిజైన్ అయితే వచ్చిందనమాట. ఓవరాల్గా డిజైన్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. సో మనకి దీపం పెట్టడానికి కుందులు అయితే తీసుకున్నాము. కుందులు పెట్టడానికి కింద ప్లేట్స్ తీసుకున్నాం అనమాట. ఇది కింద మధ్యలో మనకి పద్మం డిజైన్ వచ్చింది.
సో ఇప్పుడు మనం ఇలాగ పెట్టుకోవడానికి బాగుంటుంది అండ్ నూనె కింద కారకుండా ఉంటుందని ప్లేట్స్ కూడా తీసుకున్నాము. అండ్ కుందుల్లోనే ఇంకో డిజైన్ కూడా తీసుకున్నాం అనమాట. సో ఈ టైప్ డిజైన్, అది ఇది ఇంకా యూజ్ చేయలేదు యాక్చువల్లీ. సో ఇది కూడా ఒక డిజైన్ అనమాట. దీనికి కూడా సేమ్ ఇట్లానే ప్లేట్స్. కుబేర్ కొంచెం తీసుకున్నాము అంటే పూజ గదిలో పెట్టుకోవడానికి. దీని మీద మనకి వెంకటేశ్వర స్వామి నామాలు అయితే డిజైన్ అయితే చేసి ఉందన్నమాట. సో మనకి శంఖము చక్రంతో మనకి కంప్లీట్గా ఇలాగ డిజైన్ అయితే చేసి ఉంది కుబేర్ కొంచెం. మనకి ప్రతి పూజలోని పసుపు వినాయకుడిని పెట్టాలి కదా, సో దానికోసమే ఆ పసుపు వినాయకుడిని పెట్టుకోవడానికి ఇలాగ చిన్నగా కమలంతో పీట అయితే కొన్నాము. లేకపోతే మనము ఏదైనా లేక ఖచ్చితంగా ఇంట్లో మనకి లక్ష్మీదేవి అండ్ విఘ్నేశ్వరుడు మనకి ఉండాలి కదా, సో దానికి కూడా కింద ప్లేట్గా కూడా మనం యూస్ చేసుకోవచ్చు ఇది. సో డిజైన్ అయితే మనకి ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి silver మీద మనకి గోల్డ్ ప్లేటెడ్తో డిజైన్ అయితే వచ్చింది. సో మనకి పూజ మందిరంలోని మాతకి పువ్వులు పెట్టుకోవాలి కదా, మాతకు కానీ వినాయకుడికి కానీ ఇట్లాగా. సో దానికోసమే ఇలాగా పద్మం పువ్వులు తీసుకున్నాము అండ్ సంపెంగ పువ్వులు కూడా తీసుకున్నాం అనమాట పెట్టుకోవడానికి. సో పువ్వులు ఇవన్నీ. సో పూజా మందిరంలోని చక్కగా తులసి మొక్క పెట్టుకొని దానికి ప్రతిరోజు పూజ చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఇలా సిల్వర్తోని ఇలా తులసి మొక్క అయితే తీసుకున్నాము. దీనికి కూడా మనకి గోల్డ్ ప్లేటెడ్తో డిజైన్ అయితే వచ్చింది. మ్యాక్సిమం అంతా silver మీద గోల్డ్ ప్లేటెడ్ డిజైన్ అయితే ప్రిఫర్ చేసామన్నమాట. సో గ్రీన్ కలర్ లీవ్స్తో మనకి డిజైన్ అయితే వచ్చింది తులసి మొక్క. ఈ లక్ష్మీదేవి silver coins తీసుకున్నాము పూజలో పనికొస్తుందని చెప్పి. సో ఇలాగా టూ కాయిన్స్ అయితే తీసుకున్నాం అనమాట. ప్రసాదాల కోసం పెట్టడానికి నేను ఇలాగా చిన్న బౌల్స్ అయితే తీసుకున్నాము. కింద కూడా మనకి చిన్న స్టాండ్ వచ్చేలాగా వచ్చిందనమాట. సో మనకు పులిహోర, పరవాన్నం, దద్దోజనం ఇట్లా ఏదైనా ప్రసాదం వేసుకోవడానికి బాగుంటుందని ఇలా అయితే చిన్న చిన్న బౌల్స్ అయితే తీసుకున్నాం. అండ్ ఇదేంటే మనకి గారెలు చేసినప్పుడు కొంచెం పెద్దగా ఉండాలని చెప్పి సో కొంచెం పెద్ద బౌల్ అయితే తీసుకున్నాం అనమాట. బౌల్ అయితే ఈ విధంగా డిజైన్ అయితే ఉందన్నమాట. సో కింద కూడా మనకి డిజైన్ అయితే వచ్చింది.
ఇలాంటివి త్రీ తీసుకున్నాము. అండ్ ఇదైతే కొంచెం పెద్ద సైజు, డిజైన్ కూడా కొంచెం చేంజ్ అయింది. మనకి ఫ్లవర్స్తో డిజైన్ అయితే వచ్చిందనమాట. దగ్గరికి మనం అష్టోత్తరం చేసుకోవడానికి కానీ కుంకుమ పూజ చేసుకోవడానికి కానీ ఉపయోగంగా ఉంటుందని చెప్పి ఈ ప్లేట్ అయితే తీసుకున్నాము. సో ఈ ప్లేట్ మీద మనం మాతను పెట్టి కుంకుమార్చన చేసుకోవచ్చు అనమాట. ఇలాగ టూ ప్లేట్స్ కూడా తీసుకున్నాము. లైక్ మనకి దేనికైనా యూజ్ అవుతుంది, అక్షంతలు పెట్టుకోవడానికి కానీ లేకపోతే పువ్వులు పెట్టుకోవడానికి కానీ ఇలా యూజ్ అవుతుందని చెప్పి ఇలా ప్లేట్స్ అయితే తీసుకున్నాము. సో మన పూజ అంతా అయిన తర్వాత మనకి కొబ్బరికాయ కొడతాం కదా, సో కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ నీళ్ళు దీంట్లో వేసుకోవడానికి ఇలాగ కొంచెం పెద్దగా గ్లాస్ అయితే తీసుకున్నాము. అండ్ మనకి ఖచ్చితంగా శివుడికి మనకి రుద్రాభిషేకం అయితే చేస్తాము. సో అప్పుడు మనకి పంచామృతం తయారు చేసుకోవాలి కదా, అప్పుడు ఇగో పాలుకి పెరుగు, తేనె, పంచదార, నెయ్యికి ఇలాగా ఐదు గిన్నెలు అయితే తీసుకున్నాము. పూజ అంతా అయిన తర్వాత మనం దేవుడికి చామరం వేయిస్తాం కదా, సో దానికోసమే ఇలాగా సిల్వర్తోని చిన్నగా చామరం అయితే తీసుకున్నాము. సో ఈ విధంగా చామరం వేయడానికి తీసుకున్నాం అనమాట.
నా silver collections అని మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఒకవేళ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. And thank you so much for watching my video till the end and see in the next vlog. Until then, take care, bye bye.